dinosaurs అంతరించుటకు bible తెలియజేస్తున్న అసలు కారణం. ఇకపోతే ప్రస్తుతం వీటి మనుగడ భూమిపై లేదని, చాలా కాలం క్రిందట ఉల్కాపాతం వలన అంతరించిపోయినవని శాస్త్రవేత్తల అభిప్రాయం ఎంతవరకు వాస్తవమో ఆలోచించగలం. సృష్టిలో జరుగుతున్న విపత్తుకు గాని ఉపకారమునకు గాని దేవుడే కారణమన్న విషయాన్ని శాస్త్రం తన అవివేకము వలన స్వీకరించలేదు. అర్థం కాని ఎన్నింటినో ఊహల్లో పడేసిన శాస్త్రవేత్తలు సృష్టికర్తను పడవేయుట వింతేమీ కాదు. బైబిల్ని పరిశోధిస్తే డైనోసార్స్ భీకర రూపాలు మారిపోయి నశించిపోయాయనుటకు ఎన్నో జ్ఞాన సంగతులు బైబిల్లో వ్రాయబడినవి. భూమికి రారాజు దేవుని స్వరూపంలో ఉన్న నరుడే కావాలన్న దేవుని ఆలోచన మేరకు ప్రకృతిలో జరిగిన కొన్ని మార్పులను గమనిద్దాం. నరులు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద గల ప్రతి జంతువును ఏలుదురుగా కాని తండ్రి పలికెను. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ఇకపోతే మానవ అధికారానికి లోబడని మరి ఏ ఇతర అధికారము భూమిపై వేటికి ఉండకూడదన్న ఆలోచనతో నేల నుండి నిర్మింపబడిన ప్రతి వాటికి నామకరణం చేయుటకు ఏలికగా మొదటి మానవుణ్ణి ఉపయోగించుకొనెను. ఎట్లనగా దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టెనో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. ఆదికాండము రెండవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై. సర్వేశ్వరుని ప్రతిరూపములో ఉన్న నరుడైన తన కుమారుని భూరాజుగా నియమించాలన్న ఆలోచనతో వాని పాదముల క్రింద సమస్తమును దేవుడు ఉంచెనని వ్రాయబడి ఉన్నది. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చియున్నావు. గొర్రెలన్నింటినీ, ఎడ్లనన్నింటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములో సంచరించు వాటన్నింటినీ నరుని పాదముల క్రింద నీ ఉంచియున్నావు. కీర్తనల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరు ఏడు.
అందుకనే కాబోలు మృగ, పక్షి, సర్ప, జలచరములలో ప్రతి జాతి నరజాతి చేత సాధు కాజాలును. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనం. మీ భయమును మీ బెదురును అడవి జంతువులన్నింటికిని, ఆకాశ పక్షులన్నింటికిని, నేల మీద ప్రాకు ప్రతి పురుగుకును, సముద్రపు చేపలన్నింటికీ కలుగును. అవి మీ చేతికి అప్పగింపబడి ఉన్నవి. ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం. మానవాధికారం భూమి మీద సాగుటకే డైనోసార్స్ లాంటివి అంతరించిపోవలసి వచ్చినదని bible చెప్పుతున్నది. మనిషిని అవలీలగా తన నోటితో పట్టుకొని పైకి ఎగరవేసి తన గొంతులో పడవేసుకొనగలిగే మహాబలమైనదే ఈ క్రూర మృగం. ఏదేనులో తొలి మానవుని పుట్టుకకు మునుపు కోట్ల సంవత్సరాల క్రితమే వాటిని దేవుడు సంహరించుట ఆరంభించి ఆదాము కాలానికి జంతువుల నామకరణం తర్వాత మిగిలిన వాటిని అంతం చేస్తూ శాపం తరువాత వాటి భారీ ఆకార స్వరూపాలను మార్చివేశాను. నేటి వాటి దయనీయ స్థితే ఆకారాన్ని పోగొట్టుకుని కడుపుతో ప్రాకుతూ మట్టిని తినే జంతువైన పాముగా శాపం వలన మారింది. వీటి ఉనికి సంపూర్ణ అంతర్ధానానికి కారణం సృష్టికర్త దేవుడేననుటకు ఈ క్రింది వచనాలను ఆలోచించగలరు. ఆయన హస్తం పారిపోవు మహాసర్పమును పొడిచెను. యోబు గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం. మకరమును పొడిచిన వాడవు నీవే గదా. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గమును పట్టుకొని తీవ్ర సర్పమైన మకరమును, వంకర సర్పమైన మకరమును, సముద్రము మీద ఉన్న మకరమును దండించి సంహరించెను. యెషయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం ఒకటవ వచనం. భుజంగములను అణగద్రొక్కెదవు. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం. నీవు వాటి ఊపిరి తీసివేయునప్పుడు అవి ప్రాణములు విడిచి మంటిపాలగును. కీర్తనల గ్రంథము నూట నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగలగొట్టెదవు. మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా గొట్టితివి. కీర్తనల గ్రంథము డెబ్బై నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు. వాటి శరీరాలు మట్టిలో కలిసి నేలకు సారాన్ని, తర్వాత పుట్టుకొచ్చే దేవుని పిల్లలకు ఆహారాన్ని ఇవ్వగలిగే వాటిగా చేసియున్నాడు. కనుకనే సమస్త భూజంతువులు నీకు ఆహారమగునని సెలవిచ్చియున్నాడు. దేవుని చేత సంహరింపబడిన అవి భూగర్భములో నోవహు జలప్రలయం ద్వారా కప్పబడి భద్రపరచబడ్డాయి. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలకు లభించిన డైనోసార్ల అవశేషాలు విశాలమైన భూప్రపంచంలో కేవలం అరడజను దేశాలలో లభించినవి మాత్రమే. విస్తారమైన భూ ఉపరితలాన్నంతటినీ త్రవ్వగలిగితే మరికొన్ని వేల సంవత్సరాల నాటికి మొదటి మానవుని పుట్టుక వరకు నిలిచి ఉన్న డైనోసార్లు ఆర్కియాలజిస్టులకు దొరకగలవు. శతాబ్దాలు యుగాల తరబడి నేలను త్రవ్వటమే ధ్యేయంగా పెట్టుకొని కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు చేస్తూ శాస్త్రవేత్తలు బ్రతుకు కాలాన్ని నిర్వీర్యం చేయుటలో ప్రపంచ మానవాళికి జరిగేదేమిటో ఒక్క క్షణం నిలబడి ఆలోచించండి.
నిర్జీవమై కాలగర్భంలో కలిసిపోయిన జంతువుల కంటే వాటిని సృష్టించిన జీవము కలిగిన సృష్టికర్తను తెలుసుకొనుట వలన వారికి మేలు కలుగును. డైనోసార్స్ ఎంతకాలం క్రిందట పుట్టినవో, ఎందుకు అంతరించిపోయినవో నేటి మానవునికి తెలియుట అవసరమా? సృష్టిలో ఎన్నో పుట్టి మనిషి చేస్తున్న తప్పుల వలన పర్యావరణం చెడిపోయి జీవరాశులు చస్తుంటే పట్టించుకోలేని వీరు ఎప్పుడో అంతరించిపోయిన వాటిని బ్రతికించగలరా? డైనోసార్స్ విషయంలో శాస్త్రవేత్తలకు పట్టిన పిచ్చి తారాస్థాయికి చేరుకుంది. వీరి పిచ్చితో నవ సమాజ నిర్మాణానికి బదులు ఉన్న సమాజాన్ని సమాధి చేస్తున్నారు. త్రాగటానికి చిటికెడు నీటి బొట్టు, తినటానికి పిడికెడు అన్నం పెట్టడానికి శ్రమించని ఈ శాస్త్రవేత్తలు ఎందుకీ పిచ్చి పనులు చేస్తున్నారు అని ఆ దేశ ప్రభుత్వాలు నిలదీయగలుగుతున్నవా? అనుక్షణం సినిమా మీడియాల ద్వారా ఆటలతో పాటలతో సభ్య సమాజాన్ని పాడు చేస్తూ, గొడ్డళ్లతో తుపాకులతో మనుష్యులను కడతేర్చుతూ జరుగుతున్న మారణ హోమానికి పరిష్కారాన్ని వెదకక ఎవరి పిచ్చి వారికి ఆనందమన్నట్లు నేటి ప్రపంచ పరిస్థితి దిగజారిపోతున్నది. అడవి కాచిన వెన్నెలలా ఎన్ని వ్రాతలు వ్రాసినా రంకెలు వేసినా సమాజం మత్తులో మునిగిపోయిందే గాని దేవుని ఆవేదనను అర్థం చేసుకోలేకపోయింది. ఇలాంటి పిచ్చివారి నడుమ బ్రతికే భక్తుల ఆరాటం అంతా ఇంత కాదు. దేవుడు సొదొమ గొమొర్రా పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులకు వారికి వాటిని దృష్టాంతములుగా ఉంచుటకై నాశనం విధించి దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత బహు బాధపడిన నీతిమంతుడైన లోతు వారి మధ్య కాపురముండి తాను చూచిన వాటిని బట్టియు వినిన వాటిని బట్టియు నాటి ప్రజల అక్రమమైన విషయములో దినదినము నీతిగల తన మనస్సును నొప్పించుకొనుచు వచ్చెను. వారైతే పట్టబడి చంపబడుటకై స్వభావ సిద్ధముగా పుట్టిన వివేక శూన్యములగు మృగముల వలె ఉండి తమకు తెలియని విషయములను గూర్చి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందుదురు. రెండవ పేతురు రెండవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది పన్నెండు వచనాలు. ఆధునిక మానవుని దౌర్భాగ్యపు దుస్థితి ఇదే నేటి ప్రపంచ పరిస్థితి. బ్రతికున్న వారి బాగోగులను ఆలోచించని నేటి సమాజం ఎప్పుడో చచ్చినా అంతరించిపోయిన జంతువుల గురించి ఆలోచించటం హాస్యాస్పదం. శాస్త్రవేత్తలు డైనోసార్స్ అవశేషాల సారాన్ని అలుసుగా తీసుకొని అధునాతన టెక్నాలజీతోనూ స్పెషల్ ఎఫెక్ట్స్తోనూ హాలీవుడ్ ఊహా చిత్రాలతో ప్రపంచాన్ని మోసగిస్తున్న దోపిడీ దొంగలైన నిర్మాతలు ఉన్నారు. నేడు కనపడని వాటిని ఎప్పుడో భూమి మీద ఉండేవని చూపించుటకు బదులు సృష్టింపబడిన ప్రకృతిని బట్టి కనపడని దేవుని నిత్య శక్తియు దేవత్వమును చూపించుట వారికి ఎంత మేలు.
మంచి అన్నది చేయుటకు మనిషి ముందుకు రాడు, కాని సమాజాన్ని చెరిచే చెడును నేటి మనిషి మనస్సులోనికి అందుబాటులో ఉన్న మీడియా ద్వారా ఇంజెక్ట్ చేస్తూ డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకొని సమాజాన్ని దోచుకుంటున్నారు. అరవై డెబ్బై ఏళ్లు బ్రతికే అతి చిన్న జీవిత సుఖాన్ని కోరుకుంటున్నాడే గాని రాబోయే శాశ్వత ఆనందమయ జీవితాన్ని కోరుకునటలేదు. అవకాశముంటే dinosaurs డిఎన్ఏను ఏ విధంగానైనా సంపాదించి తమ్మును హరించే క్రూర మృగాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ తనకున్న క్రూరమైన మనస్తత్వాన్ని మార్చుకొనుటలేదు. ఇదే నేటి ఆధునిక మానవుని దౌర్భాగ్యపు దుస్థితి. పరిశోధనలలో దొంగాట. ఇట్టి వాటికి విముఖులై దేవుని జ్ఞానానికి విధేయులవుతారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను.